శ్రీ మహాగణాధిపతయే నమః. 2022 సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉన్నటువంటి ఈ 15 రోజుల్లో సింహరాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం సింహరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ సింహరాశి వారికి ఈ 15 రోజుల్లో గ్రహ గతుల్ని గనక మనం పరిశీలించినట్లయితే దశమంలో రాహువు, చతుర్థంలో కేతువు ఉంటూ కాలసర్ప దోషాన్ని ఇస్తున్నారు. పంచమ స్థానంలో కుజ శుక్రులు ఉంటున్నారు. ఆరవ ఇంట రవి శని బుధులు సంచారం చేస్తున్నారు. ఏడవ స్థానంలో గురుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ గ్రహ గతుల్ని పరిశీలించినట్లయితే సింహరాశి వారికి చాలా అంశాల్లో చాలా బాగుంది. ఒకటి రెండు అంశాల్లో మాత్రం ఇబ్బందులు తప్పేలా లేదు. అవేంటంటే ఆర్థిక పరమైన అంశాల్లో మంచి అభివృద్ధి గోచరిస్తోంది. గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది మీకు అత్యంత అనుకూలంగా ఉంది. శుభకార్యాలు మీ ఇంట జరుగుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి వివాహ యోగ్యమైనటువంటి కాలం. శుభకార్యాల నిమిత్తం, పుణ్యక్షేత్ర సందర్శన నిమిత్తం ఖర్చు చేస్తారు. కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. ఉద్యోగస్తుల విషయాన్ని వచ్చి కాస్త పరిశీలిస్తే మీరు చెప్పిందే మాట, మీరు చేసిందే శాసనంగా సాగిపోతుంది. విద్యార్థుల విషయాన్ని గనక చూసేటట్లయితే విద్యలో మంచి పురోభివృద్ధి గోచరిస్తోంది. వ్యాపారస్తుల విషయాన్ని గనక గమనిస్తే వ్యాపారంలో టర్నోవర్ చాలా బాగుంటుంది. కొత్త ఆలోచనలతో, కొత్త కొత్త ప్రణాళికలతో వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా నడిపించగలుగుతారు. సింహరాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే పదవి, జనాకర్షణ, జన ఆమోదయోగ్యమైనటువంటి పనులు చేయటం, సమాజ సేవ చేయటం, అన్నదానం చేయటం, ఇటువంటివన్నీ కూడా మీ చేతుల మీదుగా జరగటం, మంచి పేరు ప్రతిష్టలు రావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. సినిమా, టీవీ రంగ కళాకారుల విషయాన్ని గనక గమనిస్తే ఈ 15 రోజుల్లో మీరు గతంలో నటించిన సినిమాల వల్ల కానీ, ఇప్పుడు రిలీజ్ అవుతున్న సినిమాల వల్ల కానీ మీకు మంచి పేరు ప్రతిష్టలు రావటం, సన్మానాలు జరగటం, ఇవన్నీ కూడా తప్పనిసరిగా జరుగుతాయి. సింహరాశి స్త్రీల విషయాన్ని కాస్త పరిశీలిస్తే సమాజంలో, కుటుంబంలో ఏకకాలంలో మంచి పేరు తెచ్చుకుంటారు. అద్భుతమైనటువంటి అపురూపమైనటువంటి కళాఖండాలని చేజిక్కించుకోగలుగుతారు. గృహ వాహనాలని కొనుగోలు చేయగలుగుతారు. ఇటువంటి అన్ని రకాల శుభ ఫలితాలు ఉన్నాయి. అయితే మరి సమస్య ఏమిటి అని గనక ఆలోచిస్తే అన్నీ ఉన్న అల్లునోట్లో శని ఉందట. అంటే ఈ దశమ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో కేతువు. ఈ కాలసర్పదోషం దశమ భావానికి చతుర్థ భావానికి మధ్య పట్టడం వల్ల చేసేటువంటి పనులన్నీ కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. ఒక వ్యక్తిని ఒకసారి కలిస్తే అయిపోయేటువంటి పని కూడా రెండుసార్లు మూడుసార్లు ప్రయత్నం చేయవలసి వస్తుంది. అంటే ఆ వ్యక్తిని మీరు కలవాలి, మీరు ప్రయాణం చేయటం మొదలు పెడతారు, ఆ ఊరు బయలుదేరతారు, ఈ లోపల ఫోన్ వస్తుంది, నేను ఊళ్ళో ఉండట్లేదు, తర్వాత వచ్చి కలు అని చెప్తాడు. బాగా చిరాకు తెప్పిస్తుంది. ఒకవేళ కలిసినా కూడా మరొక్కసారి ఈ విషయం మాట్లాడదాం, ఇప్పుడు కాదని పంపించడం జరుగుతుంది. చివరిగా పని అయితే పూర్తవుతుంది, కానీ ఆటంకాలు, చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు ఏవైనప్పటికీ కూడా ఆటంకాలు, ఇబ్బందులు చికాకు కలిగిస్తాయి. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకి మోత. అంటే గృహంలో మీ మాటకి విలువ ఉండదు. అలాగని చెప్పి మీ మాటను మేము లెక్క చేయం అని కుటుంబ సభ్యులు ఎవరు మీకు చెప్పరు. మీరు చెప్పినటువంటి అంశాలని పెద్దగా ఎవరూ పట్టించుకోరు. ఇది కొంచెం చికాకు తెప్పిస్తుంది. మరొక ముఖ్యమైన ఇబ్బంది ఏమిటంటే, తండ్రి గారు కనుక ఉండేటట్లయితే మీకు తండ్రి గారితో ఆస్తి తాలూకు విభేదాలు కానీ, మాట పట్టింపులు కానీ, కోర్టు వ్యవహారాలు కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి పుత్ర సంతానం ఉండేటట్లయితే పుత్రుడి యొక్క ప్రవర్తన కానీ, అతనితో మాట పట్టింపులు కానీ జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. కనపడనటువంటి కోల్డ్ వార్ తండ్రి కొడుకుల మధ్య నడుస్తోంది. ఇది మానసికంగా కొంత సంఘర్షణకి దారితీస్తుంది. ఈ 15 రోజుల్లో మీరేమైనా సరే ముఖ్యమైన పనులు చెయ్యాలంటే 3వ తేదీ, 6వ తేదీ, 9వ తేదీ, 11వ తేదీ 13వ తేదీల్లో మీ వ్యక్తిగత జాతకానికి అనుకూలంగా ఉన్నటువంటి తేదీల్లో పని ప్రారంభిస్తే, అంటే నూతన వ్యాపారం కానీ, పెట్టేటువంటి వ్యాపారంలో పెట్టుబడుల విషయంలో కానీ, నిరుద్యోగులైతే ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి విషయంలో కానీ, వివాహ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళైతే వివాహ ప్రయత్నాలు చేసేటువంటి విషయంలో కానీ, ముఖ్యమైన నిర్ణయాలు ఏదైనా సరే తీసుకునేటువంటి వాళ్ళు ఈ తేదీల్లో తీసుకుంటే అత్యంత శుభ ఫలితాలను పొందుతారు. మరి ఏ తేదీల్లో చేయరాదు అని గనక ఆలోచిస్తే 1వ తేదీ, 8వ తేదీ, 14వ తేదీల్లో మాత్రం ముఖ్యమైన కార్యకలాపాలు చేయవద్దు. చేసేటట్లయితే దాని ఫలితాలు కూడా దానికి తగ్గట్టుగానే ఉంటాయి, ఇబ్బందులు కలుగుతాయి. ఇక ఈ 15 రోజుల్లో రథసప్తమి వస్తోంది. మీ రాశ్యాధిపతి రవి కనుక సింహరాశి వారందరూ వాళ్ళ వ్యక్తిగత జాతకంతో నిమిత్తం లేకుండా ఆ రోజున తప్పనిసరిగా సూర్యాష్టకం పఠించండి, సూర్యగ్రహ ఆరాధన చేయండి, అలాగే ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఇలా చేస్తే మంచి ఆరోగ్యాన్ని, మంచి ఐశ్వర్యాన్ని, చక్కటి విద్వత్తుని పొందగలుగుతారు. మంచి పదవీ యోగం, పలుకుబడి పెరగటం, సమాజంలో గుర్తింపు రావటం తప్పకుండా జరుగుతాయి. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, సింహరాశి వారిలో ఎవరైతే 45 సంవత్సరాల నుంచి 54 సంవత్సరాల మధ్యలో ఉంటారో వారు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. హృదయానికి సంబంధించిన సమస్యలు, బ్లడ్ ప్రెషర్ అంటే రక్తానికి సంబంధించిన సమస్యలు, తలనొప్పి, శిరోవేదన, నడుము నొప్పి ఇవన్నీ కూడా బాధ పెట్టే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఇటువంటి అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ ఆరోగ్యపరమైన చిక్కులు తప్పవు. వీటి నుంచి తప్పించుకోండి. ముఖ్యంగా నేను చెప్పిన ఏజ్ గ్రూప్ వాళ్ళకే ఇది వర్తిస్తుంది, అందరికీ కాదు. 45 సంవత్సరాలు దాటాలి, 54 సంవత్సరాల లోపు ఉండాలి. వీళ్ళకి ఎక్కువగా ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఇటువంటి వచ్చినప్పుడు ఈ సూర్యారాధన చేసేటట్లయితే వాటి నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏమిటంటే, పుత్ర సంతానం విషయంలో శుభవార్తలు వింటారు, పుత్రికా సంతానం విషయంలో మరిన్ని శుభవార్తలు వింటారు. కానీ పుత్ర సంతానం మీ మాట వినాలన్నా, గతంలో చేసినటువంటి రుణాలు తీరాలన్నా ఎర్రటి కుక్కలకి ఆహారం పెట్టండి, లేకపోతే కోతులకి ఆహారాన్ని అందించండి. ఈ రెండు చేసేటట్లయితే చక్కటి ఆర్థికాభివృద్ధి కలుగుతుంది, ఆరోగ్య విషయంలో అదృష్టవంతులు అవుతారు.
ఇక సింహరాశి వారికి చెప్పవలసినటువంటి మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే, జయాపజయాలు దైవాధీనాలు, నమ్మక ద్రోహాలు ఉంటారు, జాగ్రత్త. నమ్మక ద్రోహులు కనుక ఉండేటట్లయితే వారు మీకు చేసినటువంటి నమ్మక ద్రోహానికి తిరిగి ప్రాయశ్చిత్తం చేయగలుగుతారు. కానీ అవారా కొంత ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంటుంది. కనుక కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు జీవిత భాగస్వామితో చర్చించండి, కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాలు తీసుకోండి. ఆ తర్వాత నిర్ణయాలు చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ఈ సింహరాశి వారికి ఒక కొత్త రెమెడీ చెప్తాను. ఇది చాలా బాగా మీకు అప్లై అవుతుంది, ప్రయత్నించండి. ప్రతిరోజు గోధుమ రొట్టెలు, పుల్కాలు మీరు తీసుకోండి, మీ స్నేహితులకి పెట్టండి. ఒకవేళ అది కుదరకపోతే ఈ సాయిబాబా గారి గుడి దగ్గర ఉన్నటువంటి సాధువులకి, అన్నార్తులకి ఈ గోధుమ రొట్టెలు పంచిపెట్టండి. దీంతో మీ జాతకం అనూహ్యమైనటువంటి మంచి మార్పులకి గురవుతుంది. జాతకంలో ఉన్నటువంటి స్థితి ఏదున్నా కూడా ఒక మంచి విషయాలకి, మంచి పనులకి, రాబోయేటువంటి విజయాలకి నాంది ప్రస్తావన అనేటువంటిది జరుగుతుంది. ఆర్థికంగా మంచి లాభం కలుగుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని సింహరాశి వారు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.